హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel and Right Path coaching centre. ఈరోజు మనం భారతదేశం ప్రయోగించినటువంటి అత్యధిక ఉపగ్రహాలను పంపినటువంటి రోదసి నౌక గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. చూడండి, ఇక్కడ నేను 3 రాకెట్లను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఒకటి ఏంటిదమ్మా అంటే రష్యాకు చెందినటువంటి DNEPR ఇది. తర్వాత ఇస్రోకు చెందినటువంటి PSLV C-37. అదేవిధంగా ఇది DNEPR అనేది రష్యాకు సంబంధించినటువంటి రాకెట్ అన్నమాట. PSLV C-37 అనేది ఇండియా ఇస్రోకు సంబంధించినటువంటి మరి స్పేస్ రాకెట్ అన్నమాట, స్పేస్ వెహికల్. అదేవిధంగా ఇక్కడ నేను తీసుకున్నటువంటి మూడవది ఏంటిదమ్మా అంటే ట్రాన్స్పోర్టర్ అన్నమాట, TRANSPORTER 1. ఇది ఎలన్ మస్క్ కు సంబంధించినటువంటి స్పేస్ ఎక్స్ కంపెనీకి చెందినటువంటి రాకెట్ అన్నమాట. ఈ మూడింటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనేటటువంటి విషయానికి వద్దాం. చూడండి, ఈ DNEPR rocket ద్వారా 37 శాటిలైట్స్ ని ఒకటేసారి 37 శాటిలైట్స్ ని ఒకటేసారి కక్షలోకి ప్రవేశపెట్టిన దేశం రష్యా. ఇది 2014 జూన్ 19న జరిగింది. అయితే ఈ రికార్డును ఛేదిస్తూ 2017 ఫిబ్రవరి 15న, ఫిబ్రవరి 14 నాడు పిల్లలందరూ బిజీ ఉంటారని చెప్పేసి ఫిబ్రవరి 15న 104 కృత్రిమ ఉపగ్రహాలను SSO కక్షలోకి ప్రవేశపెట్టింది ఇండియా. ఓకేనా? సో ఇప్పుడు 2014 వరకు అత్యధిక కృత్రిమ ఉపగ్రహాలను పంపిన దేశం ఏంటిదమ్మా? రష్యా. అదేవిధంగా 2017 ఫిబ్రవరి 15 వరకు ఒకే సమయంలో ఒకే రాకెట్ ద్వారా అత్యధిక కృత్రిమ ఉపగ్రహాలను పంపినటువంటి దేశము ఇండియా. ఇస్రో చరిత్ర సృష్టించినది. అయితే ఇక్కడ కాకుండా జనరల్ గా మనం ఇది ఎప్పటి వరకు అనే విషయానికి వచ్చినట్లయితే అది 2021 వరకే అన్నమాట. 2021 జనవరి 24వ తారీఖున, 2021 జనవరి 24వ తారీఖున ఏం చేసింది? స్పేస్ ఎక్స్ కు చెందినటువంటి TRANSPORTER 1 143 కృత్రిమ ఉపగ్రహాలను ఒకే సమయంలో కక్షలోకి తీసుకెళ్లడం జరిగింది.
కాబట్టి ఇక్కడ ఇప్పుడు అత్యధిక కృత్రిమ ఉపగ్రహాలను మోసుకెళ్ళినటువంటి రోదసి నౌక ఏంటిదమ్మా అంటే TRANSPORTER 1. ఓకేనా? మరి PSLV C37లో 104 కృత్రిమ ఉపగ్రహాలను పంపినాం. అందులో 96 కృత్రిమ ఉపగ్రహాలు అమెరికావి, 3 కృత్రిమ ఉపగ్రహాలు భారతదేశానివి. అందులో 96 3 99 అయినాయి. అందులో ఒకట మరి నెదర్లాండ్ ఇది ఒకటి, స్విట్జర్లాండ్ ఒకటి, కజకిస్తాన్ ఒకటి, ఇజ్రాయిల్ ఒకటి, అదేవిధంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కు సంబంధించినటువంటి ఒక కృత్రిమ ఉపగ్రహాన్ని మన మొత్తము 104 కృత్రిమ ఉపగ్రహాలను కక్షలోకి తీసుకెళ్లింది PSLV C37. అదేవిధంగా మొన్న భారతదేశం జనవరి 29న, అంటే 2025 జనవరి 29న చాలా ముఖ్యమైనటువంటి అమెరికా GPS మీద డిపెండ్ కాకుండా మన దేశము మన IRNSS కు సంబంధించిన Indian regional navigation satellite system, అదే దాన్ని మనం నావిక్ అంటున్నాం. సో కాబట్టి ఈ నావిక్ సంబంధించినటువంటి న్యూ జనరేషన్ లేదా సెకండ్ జనరేషన్ సెకండ్ శాటిలైట్ ను NVS-02ను మనం విజయవంతంగా కక్షలోకి పంపినాం. ఇక మీదట అమెరికా GPS మీద ఆధారపడకుండా పొజిషన్ కానీ, వెలాసిటీ కానీ, టైం కానీ వాటిలో ఎలాంటి తేడా లేకుండా నావిగేషన్ను మనము నావిగేషన్ సమాచారాన్ని డెవలప్ చేసుకోవడం కోసం మనం పంపడం జరిగింది. సో ఇక మీదట మన ఇస్రో పంపినటువంటి ఎలాంటి కృత్రిమ ఉపగ్రహాలకు సంబంధించినటువంటి లేదా భారతదేశానికి సంబంధించిన సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఎలాంటి అంశాలనైనా కూడా మనము రైట్ పాత్ ద్వారా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you, thank you very much.